సార్, ఒక వ్యక్తి జీరో నుంచి స్టార్ట్ చేసి కొంత అంటే ఒక ఐదు ఎకరాలు సంపాదించుకొని కారు ఇవన్నీ సంపాదించుకొని పెట్టుకొని సెటిల్ అయ్యి ఉన్న వ్యక్తి మళ్ళీ రివర్స్గా అదే జీరోకి ఎందుకు వస్తారు సార్? కారణం ఏంటి? నెంబర్లో ప్రాబ్లమా, లేకపోతే ఈయన పేరులో ప్రాబ్లమా, పుట్టుకలో ప్రాబ్లమా, ఏంటి సార్ అసలు?
సో నేను ప్రధానంగా చెప్పదలుచుకుంది, కొంతమంది లైఫ్లో బాగా ముందుకెళ్తారు, సడన్గా వెనక్కి రావడానికి ప్రధాన కారణం అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్థలాలు కొన్నాడు, కార్లు కొన్నాడు, బంగ్లాలు కొన్నాడు, నగలు కొన్నాడు, మంచిగా నేను బాగున్నానే స్టేజ్లో ఇబ్బంది తలని పడుతుంది. నగలు అమ్ముకోవడం, కారు అమ్ముకోవడం, భూములు అమ్ముకోవడం, ఇల్లు అమ్ముకోవడం. సో చాలామందికి డౌట్ ఉంది, ఏ నంబర్ ఉంటే ఇలా అవుతుంది. సో ఇలా అవ్వడానికి కారణం పన్నెండో నంబర్. సో మనం, నేను హిందూనే, బట్ నేను అన్ని మతాలని గౌరవిస్తాను. సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది ఒక పవిత్రమైన మంత్రం ఉంది. బిస్మిల్లా ఎల్ రహమాన్ ఎల్ రహీం. ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ తలుపు అతికించుకుంటే అదృష్టం. వెహికల్ నంబర్లో సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే యాక్సిడెంట్స్ కాదు. మన దగ్గర సెవెన్ ఎయిట్ సిక్స్ నోటును మనం పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చూస్తే ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ కూడితే ట్వంటీ వన్, ట్వంటీ వన్ అంటే సీదా భగవాన్, చక్కగా కూర్చున్న దేవుడు అని. ఈ ట్వంటీ వన్కి వ్యతిరేకంగా ఉండేవాడు పన్నెండు. పన్నెండుని సైతాన్ నంబర్ అంట. ఈ పన్నెండు అంటే ఏమంటే ఒక మనిషిని తీసుకొచ్చి కాళ్ళకు రేసి లాగినాం, ఏమవుతాడు? తలకాయ కిందకి, కాళ్ళు పైకి. సో తలకాయ కింద పెట్టి అన్ని చూస్తాడు, ఏది కంట్రోల్ చేయలేడు. సో పన్నెండోడు ఏమైతాడంటే ఒక స్టేజ్ వరకు, అంటే ఒక మనిషి పేరులో ఆరు నంబర్లు ఉంటాయి, దీంట్లో ఐదు నంబర్లు బాగున్నాయి. మొదటి నంబర్ సంపాదన, ఎడ్యుకేషన్, సంపాదన, ఉద్యోగం, కాపురం. సో ఐదు ఫుల్ఫిల్ చేసేసాడు. ఆరో నంబర్ పన్నెండు ఉంది అనుకోండి, అది ఫార్టీ ఫైవ్కో ఫిఫ్టీకో స్టార్ట్ అవుతుంది యాక్షన్. ఆ పన్నెండు ఏం చేస్తుందంటే ఒక్కసారిగా జీవితాన్ని, అంటే ఎవరికైనా డబ్బులు ఇచ్చున్నాము, షూరిటీలు ఇచ్చున్నాము, ఎక్కడో ఒక ల్యాండ్ కొన్నాము, అది డిస్ప్యూట్లోకి వెళ్ళిపోతుంది. ఆ ఆ ల్యాండ్కి మనం డబ్బులు ఏడో తెచ్చి పెడతాం, ఫైట్ చేస్తాం, కోర్టుకి వెళ్తాం, ఇల్లు అమ్మేస్తాం, ప్లాట్ అమ్మేస్తాం, కార్ అమ్మేస్తాం, నగలు కుదవ పెట్టేస్తాం. లాస్ట్గా ఆ ల్యాండ్ మనకు కాకుండా ఇంకోటికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా నలభై కోట్లు, ముప్పై కోట్లు, ఇరవై కోట్లు సున్నా అయిపోతుంది. రీసెంట్గా ఒక ఆయన వచ్చారు, మూడు వందల మంది కలిసి ఒక దగ్గర ల్యాండ్ ఒక బిల్డర్కి ఇచ్చారు. వీళ్ళ ల్యాండ్ అంతా పెట్టుకొని బిల్డర్ కాస్ట్ ఇంత, ఇంత కట్టిస్తే ఇంత అని. ఇతని పేరులో పన్నెండో నంబర్ ఉంది. అందరూ ఆయన్ని శ్రీను అంటారు. శ్రీనులో ఒక ఐ, ఒక you. Building అంతా కట్టేశారు, ఇచ్చేశారు. త్రీ ఇయర్స్ తర్వాత ఏమైందంటే వీళ్ళు బిల్డింగ్ మధ్యలో సెంటర్లో క్రాక్ వచ్చింది.
కాం స్లాబ్కి. సో బిల్డర్ని పిలిస్తే రెండు వందల తొంభై తొమ్మిది బిల్డింగ్స్ చక్కగా ఉన్నాయి, నీ ఒక్కడి దాంట్లో వచ్చింది ప్రాబ్లం నీకు, ఒక ఐదు మందికో పది మందికో వస్తే నాది బాధ్యత, నీ ఒక్కడికే వచ్చింది నాకు సంబంధం లేని వెళ్ళిపోయినాడు బిల్డర్. నా దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆయనకి యాభై ఒక సంవత్సరాలు. ఆ బిల్డింగ్ ఆయన మూడున్నర కోటి పెట్టి కట్టించుకున్నాడు. ఆయన సంపాదన అంతా పెట్టేశాడు, land land cost plus building cost. So ఎవరు కూడా బిల్డ్ ఆ అసోసియేషన్లో ఎవరు అడిగితే ఎవరు హెల్ప్ చేయడానికి రాలేదు. రెండు వందల తొంభై తొమ్మిది పోయి రిక్వెస్ట్ చేశాడు, ఇలా ఉంది నా బిల్డింగ్ అని. ఎవరు చేయలేదు. మనం కరెక్షన్ ఇచ్చి లక్కీ స్టోన్స్ ఇచ్చాక ఆ ఇంటికి ఆయన స్పెల్లింగ్ పెట్టుకున్నాడు. కోర్స్ రాసే పద్నాలుగో రోజు అసోసియేషన్ అందరూ రెండు వందల తొంభై తొమ్మిది మీటింగ్ పెట్టుకొని మనము తలా యాభై వేలు ఇద్దాము, ఎలా ల్యాండ్ ఉంది ఆయనకి, బిల్డర్ని పిలుద్దాం, బిల్డర్ని తక్కువ రేటు కట్టిమందాం, యాభై వేలు మంది కాదనుకుంటే మనకు ఒకటిన్నర కోటి వస్తుంది, మూడు వందల మంది అంటే వన్ అండ్ హాఫ్ క్రోర్. బిల్డర్ని ఈ అమౌంట్లోనే కట్టిమందాం, త్రీ ఫ్లోర్స్. ఆ బిల్డింగ్ మొత్తం కూల్చేసి మళ్ళా వీళ్ళందరూ యాభై వేలు మాకే పెద్ద అమౌంట్ కాదు. ఈ కరెక్షన్ రాసిన తర్వాత వాళ్ళకి ఆలోచన వచ్చింది, ఆయనకి ఇల్లు అయిపోయింది మళ్ళా, ఆయన లేదంటే ఆయన ఆ ఇల్లు కూడా పోయి ఉంటే మళ్ళీ బాడీకి ఇంటికి వెళ్ళి బాడీ కట్టుకుంటూ చాలా అంటే ఆ మూడు కోట్ల ఇల్లు కూడా ఆయన ఒక కోటి రూపాయలు అప్పు పెట్టి తెచ్చి కట్టాడు. సో చాలా మంది ఈ పన్నెండు నంబర్ వాళ్ళు, ఈ పన్నెండు నంబర్ ఉంటే పేరులో ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. అమ్మాయి అయితే ఎవరిని ప్రేమించకూడదు, ప్రేమిస్తే మోసపోతారు. పెళ్ళైనాక భర్త భార్యని పక్కన పెట్టుకొని ఇంకో ఆమెతో తిరుగుతుంటాడు. ఈ పన్నెండు అంటే విక్టిమ్ అని, బాధితురు, బాధితురాలు, hanged man, sacrifice life. So నిన్న మనం కూడా ఒక టీవీలో ఒక అమ్మాయి, గౌతమి అని అమ్మాయి, నా భర్త ఇలా హీరో వేరే వాళ్ళతో తిరుగుతున్నాడు, నన్ను పట్టించుకోవట్లే అని బాధపడింది. గౌతమిలో ఇలాంటి నంబర్సే ఉన్నాయి, ఆయన భర్తలో కూడా ఇదే నంబర్స్ ఉన్నాయి. దీనివల్ల ఆయన లైఫ్ కూడా రివర్స్ అవుతుంది. సినిమాల్లో సక్సెస్ అవ్వాలి, సక్సెస్ కాడు, ఆ అమ్మాయి లైఫ్ రివర్స్ అయ్యింది. సో మన పేరులో మంచి నంబర్స్ ఉంటే లైఫ్లో ఏ స్టేజ్లో అయినా కూడా హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా, పీస్ఫుల్. యాభై ఏళ్ళప్పుడు మనం కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని పేపర్ చదవాల్సిన వయసులో మళ్ళా మనము షర్టు ప్యాంటు బల తగిలించుకొని భుజం మీద కోట్ వేసుకొని మళ్ళా యాత్ర డబ్బులు సంపాదన పోవాలంటే కష్టం. జీరో నుంచి స్టార్ట్ అవ్వాలంటే కష్టం. మధ్యలో నుంచి ముందుకు వెళ్ళమంటే వెళ్ళచ్చు, కానీ జీరో నుంచి స్టార్ట్ అవ్వాలంటే. సో మీరు ఎలాంటి కష్టాలు అనుభవించకుండా ఉండాలంటే మీ పేరులో వైబ్రేషన్స్ బాగుండాలి. సో మీరు మీ పిల్లల పేరు ఎలా ఉంది లేదా మీ పేరు ఎలా ఉంది తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి వాట్సాప్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. ఫస్ట్ వాట్సాప్ స్క్రీన్లో ఉన్న నంబర్స్ కూడా వాట్సాప్ చేయొచ్చు. అన్ని నంబర్లకు చేయకండి, ఎంతమంది మీ జాతకాలు చూడకూడదు. సో ఓన్లీ వన్ నంబర్కి పెట్టండి. First number double nine five double one nine seven one nine eight double nine five double one nine seven one nine eight. Second number double nine double six zero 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 three one seven double nine double six triple zero three one seven. So నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరు ఎలా ఉంది, బాగుందా లేదా, అపాయింట్మెంట్ తీసుకున్న వారికి తీసుకున్నాక చెప్తారు, ముందు చెప్పరు. మేమేమంటే బాగలేని వాళ్ళని ఏ నంబర్ బాగాలేదు చెప్పి నేమ్ కరెక్షన్కి వాళ్ళని, అంటే ఎలా అంటే రాంగ్ నంబర్స్ ఉన్నాయంటే కొంతమంది జాగ్రత్త పడతారు. So that is the main purpose. పదివేల మందికి మనం వాయిస్ ఇస్తే దాంట్లో రెండు వేల మంది బాగాలేకపోవచ్చు, వెయ్యి మంది బాగాలేకపోవచ్చు. బాగుండే వాళ్ళు లక్కీ, మీ కరెక్షన్ అక్కర్లేదు. బాగలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలు ఏంటి చెప్తాను. బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోండి. You can meet me in Hyderabad, Kurnool, Tirupati. Twenty eight days Hyderabad, one day Kurnool, one day Tirupati. God bless you all.